హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నీకు చెప్ మీకు చాలాసార్లు చెప్తూ ఉన్నానండి టీమ్ మహర్షి వాళ్ళ గురించి మీకు చాలాసార్లు మాట్లాడుతున్నాను. సో మన వేణునాథ్ గారు మనతో ఉన్నారు. అండ్ అలాగే ఈరోజు వేణునాథ్ గారు ఒక మంచి వ్యక్తిని పరిచయం చేయబోతున్నారు మీ అందరికీ. సో ఎవరు ఏంటనేది ఒకసారి వేణుగారితో మాట్లాడి తర్వాత మనం తెలుసుకుందాం.
యా, అందరికీ హాయ్ అండి, welcome to అంటే మ- మ- మన ఛానల్ మన ఛానల్ ఓకే, మా ఛానల్ మీ ఛానల్ లేదు, ఇప్పుడు అంతా మన ఛానలే.
<laughs> మన ఛానల్. <laughs> ఎస్ ఎస్
సో మా నాతో పాటు ఉన్నది దినేష్ గారు. నాతో పాటు అంటే మా టీం మహర్షితో పాటు గత టూ ఇయర్స్ నుంచి మాతో పాటు ప్రయాణం చేస్తున్నారు. ఓ మంచి వ్యక్తి అండ్ జెన్యున్ వ్యక్తి, ఏదైనా ఉంటే ట్రాన్స్పరెంట్గా ఉంటారు. ఇంకోటి తనది వచ్చేసి ఖమ్మమే, ఖమ్మం సూర్యాపేట మధ్యలో ఉండే నాయకన్గూడెం. సో తనని తనుగా ఇంట్రడ్యూస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కాబట్టి ఒకసారి మీరు.
డెఫినెట్గా హాయ్ అండి వైడి టీవీ ప్రేక్షకులకు మీకు.
హాయ్, ఎలా ఉన్నారండి? ఫస్ట్ మీరు కెమెరా ముందు వచ్చారు, అసలు కంగారు పడకూడదని కోరుకుంటున్నాను నేను.
Okay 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 So నా పేరు దినేష్ కుమార్ అండి.
చెప్పండి sir. దినేష్ కుమార్ గారు, ఓకే.
ఎస్ అండి, నేను ప్రాపర్ వచ్చేసి నాకు ఖమ్మం జిల్లా కుసుమంచి మండలం నాయకన్గూడెం విలేజ్ అండి.
మీరు ఎక్కడ ప్రాపర్? ఓకే, కూసుమంచి అంటే మాకు మా కెమెరామెన్ మధుగాడు వాళ్ళు కూసుమంచి అనమాట ఫస్ట్.
<laughs> అవునా? okay okay.
Okay okay
So నేను పుట్టింది అక్కడే, చదువుకున్నది అక్కడే జెడ్పీ స్కూల్లో. సో ఖమ్మం అనేది నాకు నెగిటివ్ ప్లేస్
ఓకే. సో మీరు ఈ రియల్ ఎస్టేట్ గురించి, టీమ్ మహర్షి గురించి మీరు చెప్పాలన్న దాని గురించి ఒకసారి క్లుప్తంగా.
డెఫినెట్గా అండి. ఇప్పుడు నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి వేణునాథ్ గారితో టీమ్ మహర్షితో ట్రావెల్ చేస్తున్నాను.
ఓకే,
ఇలాంటి అవకాశం దొరకటం అనేది ఒక అదృష్టం ఉంటేనే దొరుకుతుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే హైదరాబాద్ తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో ఫాస్ట్గా అభివృద్ధి చెందుతుంది ఏదైనా సిటీ ఉందంటే తెలంగాణలో అది ఖమ్మం.
అవును.
సో నా నేటివ్ ప్లేస్ ఖమ్మంలో మనకిక్కడ ఇలాంటి ఆపర్చునిటీ దొరకటం ఇది నాకు చాలా ప్లస్ పాయింట్. దీంట్లో కూడా నేను ఈ టూ ఇయర్స్ నుంచి కూడా చాలా గ్రోత్ చూశాను. దీంట్లో చాలా బాగుందండి కంపెనీ కూడా. మన టీమ్ మహర్షి వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంటుంది అంటే మనకి ఏమీ రాకపోయినా సరే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మరీ మనల్ని గ్రో చేస్తారు దీంట్లో
గుడ్ గుడ్ గుడ్. సో మీరు ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు మీరు మీరు కూడా అన్ని చోట మంచి ప్రాజెక్టులలో అందరికీ ఇళ్ల స్థలాలు అవి ఇప్పిస్తూ ఉంటారు.
డెఫినెట్గా.
సో సో మీకు అంటే ఇంతవరకు బిఫోర్ ఉన్న మీరు ఉన్న చూసిన రియల్ ఎస్టేట్స్కి మీకు ఉన్న తేడా ఏంటని అడిగితే మీరేం చెప్తారు?
ఎస్ ఎస్
మీ టీమ్ మహర్షి వాళ్ళ దగ్గర ఎందుకు కొనాలి, దానికి రీజన్ ఏంటి?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా నేను హండ్రెడ్ రీజన్స్ చెప్పగలను.
ఓకే
ఎందుకంటే బయట రియల్ ఎస్టేట్ వాళ్ళకి నుంచి చూస్తే లీగాలిటీ చెప్తారు, మాటల్లోనే ఉంటుంది, పేపర్లో కనపడదు.
ఓకే
కానీ టీమ్ మహర్షి చూపిస్తుంది hundred percent team Maharshi paper మీద చూపిస్తుంది legality.
okay okay Okay
so ఏదైతే ఇక్కడ డెవలప్మెంట్ ఉన్నాయో వాటి గురించి మాత్రమే ట్రూగానే కళ్ళకి చూపించి మరీ మాత్రమే మనం చేయడం జరుగుతుంది.
ఓకే.
బయట రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎలా ఉంటారు అంటే నా అక్కడ అది కొందరు కొందరు సార్ కొందరు మాత్రమే.
అందరు కాదు, కొందరు. ఎస్, కొందరు.
ఎలా ఉంటుందంటే ఇక్కడ ఆ డెవలప్మెంట్ వస్తుంది, ఈ డెవలప్మెంట్ వస్తుందని నోటితో చెప్పడమే తప్పించి ఈ డెవలప్మెంట్ ఇక్కడ వస్తుంది అనడానికి ఏ ఎవిడెన్స్ చూపించరు.
ఓకే, సో మీ దగ్గర ఏంటంటే
డెఫినెట్గా నేను ఎవిడెన్స్ చూపించి, టీమ్ మహర్షిలో స్పెషాలిటీ అదే, ఇక్కడ మన ఏ అయితే వెంచర్స్ ఉన్నాయో ఆ చుట్టుపక్కల ఎటువంటి డెవలప్మెంట్ వస్తుంది విత్ రికార్డ్ మనం చూపించి కస్టమర్ బెనిఫిట్ చేస్తాం అనమాట.
ఓకే ఓకే సో కాబట్టి ఆ నిజాయితీ, నేను కూడా అదేనండి, వేణునాథ్ గారి దగ్గర న- వాళ్ళ టీం నచ్చి నేను ఇంతగా నా ఛానల్లో ప్రమోట్ చేయడానికి ఒకే ఒక రీజన్ ఏంటి అంటే నిజాయితీ, జెన్యునిటీ. నేనైతే ఒక ఇళ్ల స్థలం కొనడానికి ఏమైతే ఆధారిస్తా, ఏమైతే ఆలోచిస్తానో, సగటుగా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఒక ఇళ్ల స్థలం కొనుక్కోవాలంటే పైసా పైసా కూడా పెట్టుకొని దాచిపెట్టుకొని కొనుక్కుంటారు. అటువంటిది ఒక జెన్యున్ ప్లేస్ కావాలి, అది కూడా జెన్యున్ పర్సన్ కావాలి, అది కూడా జెన్యున్ టీం కావాలంటే ఖచ్చితంగా మీరు రా- మీరైతే కొనుక్కోవాల్సింది టీమ్ మహర్షి వాళ్ళ దగ్గరేనండి అని ఖచ్చితంగా నేనైతే చెప్తాను. అండ్ అలాగే వీళ్ళ దగ్గర సార్ సార్
చందు గారు ఒక మాట, అంటే ఇప్పుడు మనం Sri City two phase four గురించి మాట్లాడుతున్నాము. ఆల్రెడీ దీంట్లో తను ప్లాట్స్ హోల్డ్ చేశారు.
ఓ
ఇంకోటి వాళ్ళ అంటే క్లోజ్ రిలేటివ్స్కే అమ్మారు. అంటే వాళ్ళు వచ్చి చూసి, అంటే వాళ్ళు ఉండేది బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్.
ఓకే.
సో వాళ్ళు వచ్చి చూసి వెంచర్ చూసి చాలా బాగుంది, మాకు బెంగళూరులో కూడా ఇంత మంచిగా అంటే ఇంత డెవలప్మెంట్తో ప్రాజెక్టులు చేయట్లేరు, సో మీ ప్రాజెక్ట్ చాలా బాగుందని చెప్పి వాళ్ళు కూడా తీసుకున్నారు. అది కూడా దినేష్ గారు ఒకసారి షేర్ చేసుకుంటే బాగుంటుంది.
కంగ్రాట్స్ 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 అండి.
డెఫినెట్గా అండి.
ఓకే
మా మేనమామ కొడుకులు ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అండి.
ఓకే
ఒకళ్ళేమో బెంగళూరులో వర్క్ చేస్తున్నారు, ఒకళ్ళేమో చెన్నైలో వర్క్ చేస్తున్నారు.
ఓకే
సో ఇద్దరు కూడా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కోసం చూస్తున్నప్పుడు ఖమ్మం ఏ ఏరియాస్లో చాలా వెంచర్స్ చూశారు. బట్ ఏంటంటే జెన్యునిటీ కనపడలేదు వాళ్ళకి. సో మన వెంచర్స్లో వచ్చేసరికి జెన్యునిటీ, లీగాలిటీ అన్నీ చూసుకొని సో ఓకే అనుకుని మన దగ్గర తీసుకోవడం జరిగింది అనమాట.
ఇప్పుడు సిసిటీ టూ ఫేజ్ ఫోర్లో ఎస్ ఇంకా ఉన్నాయండి, కొన్ని ఉన్నట్టున్నాయి కదా.
శ్రీ సిటీ టూ ఫేజ్ ఫోర్లో ఇంకా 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 ఉన్నాయండి, ప్లాట్స్ ఉన్నాయి, లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. అయితే మనకి ప్రైస్ విషయంలో కొంచెం త్వరపడండి, త్వరగా పెరగబోతున్నాయి రేట్లు.
ఎస్ అవునండి, శ్రీ సిటీ టూలో కలెక్టర్ ఆఫీస్కి రెండున్నర కిలోమీటర్ల దూరంలోనే మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్, అలాగే వైరా రోడ్ వెళ్ళేదారిలో శ్రీ సిటీ టూ అని చేసి చూడండి, చాలా పెద్ద వెంచర్ అన్నమాట.
ఎస్,
సో ఈ ప్రాజెక్ట్లో మీరు వచ్చేస్తే ఫేజ్ ఫోర్ ఫేజ్ ఫోర్లో కొన్ని మాత్రమే ఉన్నాయి. సో డెఫినెట్గా తొందరగా త్వరపడండి, రెండు మూడు రోజుల్లో మాత్రం రేటు పెరిగినా మళ్ళీ అప్పుడు మనం అయ్యో అనుకుంటే రాదనమాట. సో మొత్తానికైతే టీమ్ మహర్షిలో కొత్తగా జాయిన్ అవ్వడానికి ఎలాగ, దానికైనా ప్రాసెస్ ఉందా? దానికి జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి? వాళ్ళ టీం, మీ టీం గురించి ఏమన్నా మీకు ఏమన్నా మ్యాన్ పవర్ మీకు అవసరమా?
డెఫినెట్గా అండి, తప్పకుండా సార్. నాకైతే మ్యాన్ పవర్ చాలా రిక్వైర్మెంట్ ఉందండి.
ఓకే, అది చెప్పేద్దాం అయితే వాళ్ళకి.
ఇక్కడ ఇక్కడ ఖమ్మం, సూర్యాపేట, భద్రాచలం, మణుగూరు, కొత్తగూడెం,
ఉమ్, ఉమ్,
కోదాడ, ఈ ఏరియాస్ నుంచి నాకు మ్యాన్ పవర్ కావాలండి.
ఓకే.
మీలో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరున్నా సరే, హౌస్ వైఫ్స్ కావచ్చు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, మార్కెటింగ్ పర్సన్స్ కావచ్చు, లేదు మీరు ఇప్పుడు ఫ్రెష్గా ఫీల్డ్లోకి వస్తున్న వారైనా సరే, మేము ట్రైనింగ్ ఇస్తాం, మేము భరోసా ఇస్తాం, మేము నేర్పిస్తాం. సో మనకి ఇక్కడ అంత రిక్వైర్మెంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న, సీరియస్గా ఇంట్రెస్ట్ ఉన్న చేయాలి అనుకున్న వాళ్ళకి మంచి గ్రోత్ ఉందండి. నేను ఇందులో మంచి గ్రోత్ చూపిస్తాం. టీమ్ మహర్షి ఎప్పుడు మీకు ఆ ట్రైనింగ్ ఇస్తుంది. మీరు ఎటువంటి ఆలోచన లేకుండా మీరు దీంట్లోకి రావచ్చు. దీంట్లోకి రావాలి అంటే ఒకటే ప్రాసెస్ అండి. ఒక మీ ఆధార్ కార్డు ఒకటి తీసుకొని రండి చాలు. మేము ఇక్కడ మీకు ప్రాసెస్ చేసేసి మిమ్మల్ని రిక్రూట్ చేస్తాము.
ఎస్, పద్దెనిమిది సంవత్సరాలు నిన్న పైబడిన ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చేసి టీమ్ మహర్షి వాళ్ళతో జాయిన్ అవ్వచ్చు.
ప్రతి ఒక్క
అండ్ ఇంకో విషయం చెప్తున్నానండి, ముందు ముందు చాలా ప్రాజెక్టులు అయితే మీకు ఇక్కడ రాబోతున్నాయి. మీరున్న చోటే ఉంటూ మీ ఆదాయాన్ని పెంచుకోవాలంటే the best ఆపర్చునిటీస్ని అస్సలు మిస్ చేసుకోకండి. సో సార్కి సంబంధించిన నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా కాల్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా కాల్ చేయండి. అండ్ అలాగే ఖచ్చితంగా ఆలోచించకుండా త్వరపడండి. వేణునాథ్ గారి స్లోగన్ ఒకటి ఉంటుంది, don't wait wait and buy, buy and wait అని ఉంటుంది అనమాట. అంతే కదండి,
Don't wait to buy a land.
Yeah, అందరికి ఒకటే అండి నేను చెప్పేది, ల్యాండ్ అనేది మీకు ప్రొడ్యూస్ కాదు, ల్యాండ్ అనేది లిమిటెడ్.
ఏదో అంటారు కదా.
మా మ్యాన్ అంటే మన మనుషులు అనేది అంటే సంఖ్య పెరుగుతూ వెళ్తుంది.
అవును,
అంటే మనకు ఒక టైం వస్తే ల్యాండ్ తగ్గిపోతుంది, డిమాండ్ అనేది ల్యాండ్కి పెరుగుతుంది.
ఓకే.
సో అలాంటి ల్యాండ్ మనం కొనడం అనేది మంచిది. ఇంకోటి ఇప్పటిదాకా చెప్పినట్టు మాకు మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ అయితే చాలా ఉంది. So man power recruit recruitment జరిగింది అంటే మాత్రం వాళ్ళకి ఒక ఆదాయము, ఒక జెన్యున్ ఆదాయము. ఇంకోటి ఇక్కడ వచ్చి ల్యాండ్ కొన్న వాళ్ళకి ఒక జెన్యున్ ల్యాండ్, అంటే ఇంతకు మించిన అవకాశం అయితే మీకు ఎవరు కల్పించలేరు. టీ మహర్షి అంటేనే సక్సెస్ అండి. సక్సెస్ అనేది మాది అన్స్టాపబుల్.
ఎస్
సో మా మా అంటే మా ఛానల్ అంటున్నాం కదా, వైడి ఛానల్ అయినా ఏదైనా, ఇప్పుడు విఆర్ టీ మహర్షి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని అందరినీ రెగ్యులర్గా ఫాలో అవుతూ మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. Thank you.
yes కింద డిస్క్రిప్షన్ ఛానల్ యొక్క నా డిట్ కింద డిస్క్రిప్షన్లో మీకు ఛానల్ యొక్క లింక్ ఇస్తానండి. ఎవ్రీడే అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సార్ యొక్క నెంబర్ కూడా ఈ నెంబర్ ఇస్తాను. ఖచ్చితంగా రిక్వైర్మెంట్ గురించి, మ్యాన్ పవర్ గురించి కానివ్వండి, ఇళ్ల స్థలాల గురించి కానివ్వండి, ఖచ్చితంగా కాల్ చేయొచ్చు. ఓకేనండి, thank you అండి.
Thank you అండి. Thank you.
Thank you thank you thank you.